బూస్టన్లో ఇద్దరు భార్యాభర్తలు ట్రైన్ దిగి హార్వర్డ్ యూనివర్సిటీకి స్ట్రైట్గా వెళ్ళారు. అక్కడున్న గేట్మెన్తో మేము ప్రెసిడెంట్ గారిని కలవాలి, మాకు పర్మిషన్ ఇవ్వమని అడిగినప్పుడు గేట్మెన్ వీరిని లోపలికి పంపివ్వలేదు. వీరిని తేరి చూచి వీరి యొక్క చవక రకం బట్టలు, వీరి అవతారం ఇదంతా చూసి వీరేంటి, వీరి స్టేటస్ ఏంటి, వీరు ప్రెసిడెంట్ గారిని కలవటం ఏంటి అని చెప్పేసి ఎగతాళిగా మనసులో అనుకున్నాడు. చాలాసేపు వీరిని పట్టించుకోలేదు. అయితే వాళ్ళక్కడే కదలకుండా ఉండటాన్ని బట్టి విసుగు పుట్టి సెక్రటరీ గారికి ఫోన్ చేసినప్పుడు సెక్రటరీ గారు కూడా వీరిని పట్టించుకోలేదు. కొన్ని గంటలు వీరు కదలకుండా అలాగే నుంచుంటాన్ని బట్టి అలాగే కాసేపు కూర్చుని కాసేపు నిలబడి అలాగే అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. సెక్రటరీ గారికి కూడా విసుగు పుట్టి ప్రెసిడెంట్ గారిని కలవటానికి పర్మిషన్ ఇచ్చారు. వీరు భార్యాభర్తలు ఇద్దరు నేరుగా ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు, సార్, మా అబ్బాయి ఈ యూనివర్సిటీలోనే చదివాడు, మా అబ్బాయి చనిపోయాడు, మా అబ్బాయి జ్ఞాపకార్థంగా ఏదైనా కట్టించాలని అనుకుంటున్నాం అన్నప్పుడు ప్రెసిడెంట్ గారు వీరిని తేరిచూచి ఎగతాళిగా మనసులో నవ్వుకుని వీరి యొక్క చవక రకం బట్టలు, చీప్ క్వాలిటీ బట్టలు ధరించడం, వీరి యొక్క పై రూపం, వీరి యొక్క అవతారం పైకి ఏమంత బాలేదు. వీరి యొక్క పై రూపాన్ని చూసి లోపల ఎగతాళిగా మనసులో వీరేం చేయగలరు, వీరిలా మాట్లాడుతున్నారు అని అనుకుని, మీరు ఏం చేయగలరండి, మీరు ఏమీ చేయలేరు, నలభై కోట్లు హార్వర్డ్ యూనివర్సిటీ కట్టడానికి మేము ఖర్చు పెట్టి ఉన్నాం, మీరేం కట్టగలరు, మీరేం బిల్డింగ్ నిర్మించగలరు అని చెప్పేసి అడిగినప్పుడు భార్య భర్త వైపు చూసి ఇలా అంది, మరి నలభై కోట్లు కట్టి వీరు బిల్డింగు కట్టి యూనివర్సిటీని ప్రారంభించారు కదా, మనం కూడా నలభై కోట్లు ఖర్చు పెడదాం, మనం కూడా ఒక యూనివర్సిటీని ప్రారంభిద్దాం అన్నప్పుడు భర్త సరే అని ఏకీభవించాడు. వీరిద్దరూ లేచి వెళ్ళి తిన్నగా పాలో ఎల్టోకి వెళ్ళి అక్కడ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని నిర్మించారు. అయితే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ గారు వీరిని పై రూపాన్ని లక్ష్యపెట్టకుండా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని లక్ష్యపెట్టి ఉంటే నలభై కోట్ల విరాళం హార్వర్డ్ యూనివర్సిటీకి వచ్చి ఉండేది.
నిజమే కదండి, చాలాసార్లు మనం పై రూపాన్ని లక్ష్య పెడతాం కానీ హృదయాంతరంగాన్ని మనం లక్ష్య పెట్టలేకపోతాం. ఎందుకంటే పై రూపమే మనకి కనిపిస్తుంది, లోపల ఉన్న స్వభావ లక్షణాలు దేవునికి మాత్రమే తెలుస్తాయి కదండి. దావీదును అన్నలు, తండ్రి తృణీకరించారు, లక్ష్య పెట్టలేదు. అయితే హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు దావీదును లక్ష్య పెట్టాడు. ఒకవేళ మనల్ని కూడా ఎవరన్నా వెలివేస్తున్న స్థితిలో మనం ఉన్నామేమో, లక్ష్య పెట్టని స్థితిలో మనం ఉన్నామేమో, అయితే దేవుడు మనను లక్ష్య పెట్టే దేవుడుగా ఉన్నాడు. మనం ఉత్తమమైన దేవుని గుణలక్షణాలను అలవర్చుకున్నప్పుడు మనుషులు ఒకవేళ మన పై పరిస్థితులను బట్టి కానీ పై రూపాన్ని బట్టి కానీ లక్ష్య పెట్టకపోవచ్చు. అయితే దేవుడు మన లక్ష్య పెడతాడు, దేవుడు మన్ను చేరతీస్తాడు, దేవుడు మన్ను తగిన సమయమందు హెచ్చిస్తాడు. కనుక దయచేసి ఎవరైనప్పటికీ మనం ఎదటివారిని తృణీకరించకుండా చూసుకుందాం. ఎదటివారిని ఎలాంటి వారైనప్పటికీ, వారిని ఎన్నికలేని వారైనప్పటికీ కూడా వారిని లక్ష్య పెట్టే వారంగా, వారికి విలువనిచ్చే వారంగా ఉందామండి. God bless you.